BSP Telangana అధ్యక్షుడు RS ప్రవీణ్‌కుమార్ గారు అందరికీ సుపరిచితుడు, ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి RS ప్రవీణ్‌కుమార్. అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు రూలింగ్ బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద ఫైట్ చేసిన వ్యక్తులల్లో RS ప్రవీణ్‌కుమార్ గారు ఒకరు. చాలా చాలా ఫైట్ చేసిండు. ఆకునూరి మురళి గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఫైట్ చేసిండ్రు అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు. కాకపోతే ఏంటంటే ఒక పిడుగు లాంటి వార్త ఏంది అంటే RS ప్రవీణ్‌కుమార్ గారు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కేసీఆర్ తోటి బీఆర్ఎస్ పార్టీ తోటి అలయన్స్ పెట్టుకొని పోటీ చేసే క్రమంలో ఉన్నారు. ఇగో ఈ వార్త తెలంగాణ మొత్తం సెన్సేషనల్ అయింది. నిన్నటి నుంచి అదే వార్తలు. ఈరోజు తీన్మార్ మల్లన్న గారు పెట్టిన వీడియోలో డైరెక్ట్గా కూడా RS ప్రవీణ్‌కుమార్ తోటి మాట్లాడిండు. నెక్స్ట్ వచ్చి మన తొలుగు వెలుగు రఘు ఆకునూరి మురళి గారి అభిప్రాయం కూడా తీసుకున్నారు. ఇగో ఈ రెండింటిని, ఇద్దరి అభిప్రాయాలను ఈ ఇద్దరు RS ప్రవీణ్‌కుమార్ తోటి మాట్లాడింది, ఇటు మురళితోటి మాట్లాడిన విషయం. ఇగో వీటిని బట్టి ఒక ఒపీనియన్ నాకు క్రియేట్ అయింది. దాని ప్రకారంగా నేను ఈ వీడియో చేస్తాను. సరే, దీని మీద రెస్పాండ్ కావాలి కదా. ఈ పార్లమెంటు ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ప్రవీణ్‌కుమార్ గారి మధ్య, కేసీఆర్ గారి మధ్యలో టాక్స్ కూడా జరిగినాయి. సీట్ల షేరింగ్ కూడా ఇంకో 2-3 రోజులలో క్లారిఫై కావచ్చట, కలిసి కూడా పోటీ చేస్తాను. కానీ మరి ప్రవీణ్‌కుమార్ ఎలక్షన్లకు ముందు భీకర యుద్ధం ప్రకటించిండు, భీకర యుద్ధం చేసిండు కేసీఆర్ మీద. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఈ చేంజెస్ వచ్చినాయి. అంటే బహుశా ఇది బహుజన సమాజ్వాదీ పార్టీ అధిష్టానం నుంచి రావచ్చు. అధిష్టాన నిర్ణయాన్ని కింది వాళ్ళు ఎవరు కూడా కాదనలేరు. అది వాళ్ళ నేషనల్ పాలసీ, దాని ప్రకారంగా నడుచుకోవాల్సింది. బహుశా మాయావతి బహెంజీ గారి అభిప్రాయం ప్రకారంగా, ఆమె నిర్ణయం ప్రకారంగా ప్రవీణ్‌కుమార్ గారు కేసీఆర్ గారితో అలయన్స్లోకి వెళ్ళిపోతున్నారు కావచ్చు. ఆకునూరి మురళి గారి అభిప్రాయం ప్రకారం ఈ ఎలక్షన్లకు ముందే ప్రవీణ్‌కుమార్ గారి ఏదో ఒక ఇట్లాంటి ఏం పెట్టుకొని రంగంలోకి దిగిండు అని చాలామంది కూడా కామెంట్ చేసిండ్లట తనతోటి, మురళి గారితోటి. చాలామంది అడిగిండ్లట, ఈయన ఎవరి వైపో సపోర్ట్ చెయ్యడానికే ఈయన రాజకీయాలకు వచ్చిండు, ఈయన ఉద్దేశం వెనుకున్న ఉద్దేశం వేరే అని చాలామంది క్వశ్చన్ చేసిండ్లట మురళి గారిని. కాకపోతే ఏంటంటే మురళి గారు దానికి అట్లా కాదు, ఆయన ఇండివిజువాలిటీ ఉన్న వ్యక్తి, ఆయన అభిప్రాయాలు వేరే అని సర్ది చెప్పిండట. ఇగో ఇప్పుడు మళ్ళీ మురళి గారిని మళ్ళీ క్వశ్చన్ చేస్తానట, అప్పుడు అట్లా చెప్పిండ్రు, మరి ఇప్పుడు ఇట్లా ఎట్లయింది అని. సరే, RS ప్రవీణ్‌కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీతోటి అలయన్స్గా పోయేదాన్ని మురళి గారు కూడా చాలా చాలా తీవ్రాతి తీవ్రంగా తప్పుపట్టింది. అందరూ తప్పు పడతాను, తప్పు పట్టని వాళ్ళు అయితే ఎవరు లేరు.
కాకపోతే ఏంటంటే ఆయన సమర్థించుకుంటాడు, చాలా డిఫెండ్ చేసుకుంటాడు. వెనుక ఒక క్లియర్ ఉద్దేశం పెట్టుకొని ఫ్యూచర్లో బీఆర్ఎస్ తోటి కలవబోతామని తెలిసి ఇగో ఈ ఫీల్డ్ మీదకి వచ్చిండు ప్రవీణ్ కుమారు అన్నది టాక్. మొత్తం ఇదే టాక్ ఉన్నది. కాకపోతే ఏంటంటే సరే పార్టీ జాతీయ నాయకత్వం తీసుకునే నిర్ణయాలకు కట్టుబడి ఉండాలి. బహుశా మాయావతి ఆ నిర్ణయం తీసుకోవచ్చు, దాని ప్రకారంగా ఈయన ఫాలో కావాల్సింది అంతే తప్ప ఈయన చేతులు ఏముండదు. అయితే ఇక్కడ RS. ప్రవీణ్‌కుమార్ గారు ఒక కామెంట్ చేసిండు. అంటే బీజేపీ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మటుమాయం చేసి కొత్త రాజ్యాంగం తయారు చేయాలి అని బీజేపీ చూస్తుంది. అందుకని మాకు ఒక ఈ ఎస్సీస్ తరఫు నుంచి ఒక వాయిస్ వినిపించడానికి సభలలో మాకు ఛాన్స్ లేకుండా పోయింది, కాబట్టి ఒక వేదిక కావాలి, అందుకే మేము బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకుంటున్నాము అని కామెంట్ చేసుకుంటూ వచ్చిండు. అయితే సరే అంటే ఈయన చెప్పిన దాంట్లో ఈయనకి బీజేపీ పట్ల వ్యతిరేకత ఉండవచ్చు, దాన్ని బట్టి చెప్పిండు. మరి దేశం మొత్తంలో కూడా ఒక ఒపీనియన్ క్రియేట్ అయి ఉన్నది, ఇప్పుడు కంట్రీ వైడ్గా స్ప్రెడ్ అయి ఉన్నది. ఏంటిది అంటే మళ్ళీ కనుక బీజేపీ గవర్నమెంట్లోకి వస్తే ఈ చట్టాన్నే రద్దు చేస్తుంది, రాజ్యాంగాన్నే రద్దు చేసేస్తుంది అన్నది విస్తృతంగా ప్రచారం అయ్యి ఉన్నది కంట్రీ వైడ్గా. సరే అదే ఉద్దేశం RS. ప్రవీణ్ కుమార్కు ఉండవచ్చు, కాకపోతే మాయావతి గారికి ఉన్నదా లేదా అన్నదే డౌట్ఫుల్. మాయావతి ప్రో బీజేపీ ఉన్నదా లేకపోతే యాంటీ బీజేపీ ఉన్నదా అన్నది క్లియర్ కావాలి ఇక్కడ. RS. ప్రవీణ్‌కుమార్ గారికి బీజేపీ పట్ల వ్యతిరేకత ఉండవచ్చు, కానీ మాయావతి గారికి మాత్రం బీజేపీ పట్ల వ్యతిరేకత ఉన్నదా అంటే అది డౌట్ఫుల్ ఉన్నది. నేషనల్ వైడ్గా ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది, ఓపెన్ అయిపోతుంది. అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ అవుతుంది. ఉత్తరప్రదేశ్లో 2019 పార్లమెంట్ ఎలక్షన్లలో బహుజన సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ ఇండైరెక్ట్గా లోపాయకారిగా బీజేపీకి సపోర్ట్ చేసింది. ఇది దేశం మొత్తం స్ప్రెడ్ అయి ఉన్న విషయం. ఇప్పుడు ఇది మనం చెప్పేది కాదు. బీజేపీకి సపోర్ట్ చేసింది 2019 పార్లమెంట్ ఎలక్షన్లలో. ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా బహుజన సమాజ్వాదీ పార్టీ బీజేపీకి లొంగిపోయి బీజేపీ తరఫున పనిచేసి బీజేపీకి బీ టీమ్గా పనిచేసింది అన్నది కూడా కంట్రీ వైడ్గా స్ప్రెడ్ అయి ఉన్న ఒక ఒపీనియన్. 2019లో చూస్తే 26% వచ్చింది. ఓట్ షేర్ వచ్చి బీఎస్పీకి 26% వచ్చింది. పాయింట్లలో అటు ఇటు తేడా, 26 పాయింట్ చిల్లర వచ్చింది. 2019కి వచ్చే వరకు అంటే బీజేపీ తోటి లోపాయకారి ఒప్పందం పెట్టుకొని సరెండర్ అయ్యి బీజేపీకి బీటీఎంగా పనిచేసే వరకు 2019 ఎలక్షన్స్కి వచ్చి 19 పాయింట్ చిల్లర ఓట్ షేర్ వచ్చింది. 26 నుంచి 19కు పడిపోయింది. నెక్స్ట్ వచ్చిన అసెంబ్లీ ఎలక్షన్లలో 12 పాయింట్ చిల్లర ఓట్ షేర్ వచ్చింది. ఎలక్షన్కు ఎలక్షన్కు ఓట్ షేర్ పడిపోతుంది బీఎస్పీది ఉత్తరప్రదేశ్లో. ఎందుకు అంటే బీజేపీకి బీ టీం కాబట్టే అన్నది విస్తృతమైన ప్రచారం జరిగిపోయి ఉన్నది, విస్తృతంగా ప్రచారం జరిగిపోయి ఉన్నది. ఈసారి కూడా ఇండియా అలయన్స్లో మాయావతి రాలే, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అని. అట్లని మాయావతి పోయి ఎన్డీఏలో జాయిన్ కాదు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది. ఇండిపెండెంట్గా పోటీ చేసింది అంటే బీజేపీని గెలిపివ్వడానికి ఆపోజిషన్ ఓట్లన్నీ చీలిపోతాయి, చీలిపోతే బీజేపీ గెలుచుకుంటూ వస్తాను. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లల్లో కేవలం మాయావతి వల్ల, మాయావతి కారణంగా బీజేపీ 100 పైన ఎమ్మెల్యే సీట్లు గెలిచిందట. 100 పైన కేవలం మాయావతి వల్ల. అట్లని పోటీకి నిలపదా అంటే నిలుపుతుంది క్యాండిడేట్లను యథావిధిగా పోటీకి నిలుపుతుంది. కాకపోతే ఏంటంటే వీక్ క్యాండిడేట్లను నిలబెడుతుంది, ఏదో ఒక కాడ ప్రచారం చేస్తుంది. ఎలక్షన్లకు అన్ని పద్ధతుల ప్రకారంగా లిస్టు ప్రకటిస్తుంది, క్యాండిడేట్ని ప్రకటిస్తుంది. ఎలక్షన్ ప్రచారం క్షేత్రస్థాయిలో పోయి ఫీల్డ్ మీదకి పోయి మాత్రం ప్రచారం ఎక్కువ చేయదు. మామూలుగా నామకే వాస్తే అక్కడ ఒక మీటింగ్ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుంటూ వస్తుంది, వీక్ క్యాండిడేట్లను పెడుతుంది. ఇది దేశం మొత్తం తెలిసిపోయింది. దేశంలో ఉన్న పెద్ద పెద్ద జర్నలిస్టుల ఒపీనియన్ మొత్తం ఇదే. పోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో 100 పైన సీట్లు మాయావతి వల్ల బీజేపీ గెలిచింది ఉత్తరప్రదేశ్లో. ఇది ఫ్యాక్ట్. ఇప్పుడే చాలా చాలా ఎలక్షన్లలో మాయావతి బీజేపీకి పనిచేస్తుంది, సరెండర్ అయిపోయింది అని. ఎందుకు అంటే దీనికి కూడా రీజన్ ఉన్నది. ఎందుకు అంటే మాయావతి మీద కుంభకోణాల కేసులు ఉన్నాయి, 1100-1200 కోట్ల కుంభకోణాల కేసులు ఉన్నాయి. రెండు భయాలు మాయావతికి. మొదటి భయం ఏంటిది అంటే అరెస్ట్ భయం. ఇప్పుడు హేమంత్ సోరెన్ అరెస్ట్ చేసి జైలుకు పంపలేదా, మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసి జైలుకు పంపలేదా, అట్లా నేను జైలుకు పోతాను కావచ్చు అన్న భయం. కాకపోతే ఏంటంటే మాయావతిని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు దేశంలో లేడు అని ఒక పేరున్నది. మాయావతిని అరెస్ట్ చేసే స్థాయి ఏ రాజకీయ పార్టీకి కూడా లేదు అన్న ఒక ఒపీనియన్ ఉన్నది.
ఇంకొకటి, మాయావతిని భయపెట్టే నాయకుడు, భయపెట్టేవాడు భారతదేశంలో ఇప్పటి వరకు పుట్టలేదు. ఇది మనం అనే మాటలు కాదు, దేశంలో పెద్ద పెద్ద వాళ్ళు అనే మాటలు, సీనియర్ రిపోర్టర్లు అనే మాటలు, అనలిస్టులు అనే మాటలు. ఆ స్థాయి మాయావతిది కాదనలేము. మాయావతి పెద్ద లీడర్, 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసినట్టున్నది యూపీలో. ఎస్సీల ఓట్ షేర్ చూస్తే యూపీలో ఉన్నది, తెలంగాణలో ఉన్నది, పంజాబ్లో 4% ఉన్నది, రాజస్థాన్లో ఉన్నది, మధ్యప్రదేశ్లో ఉన్నది. ఎక్కువ తక్కువ అంతే. తెలంగాణలో చూస్తే 1.5% ఉన్నట్టున్నది ఎస్సీస్. ఏపీలో ఉన్నది 2%, 3%, 4%, 5%. ఇట్లా ఎస్సీల ఓటు శాతం ప్రతి రాష్ట్రంలో ఉన్నది. కాబట్టే మాయావతిని అరెస్ట్ చేయడానికైనా, మాయావతిని భయపెట్టడానికైనా ధైర్యం చాలది ఏ నాయకునికి. ఇది వాస్తవం. ఇది ఒక రీజన్ మాయావతి బీజేపీకి బీ టీమ్గా ఉండటానికి ఇది ఒక్క రీజన్. నెక్స్ట్ రెండో రీజన్ వచ్చి ఏంది అంటే, అక్రమంగా సంపాదించిన 1100-1200 కోట్ల ఆస్తులను ఈడీ జప్తు చేసేస్తుంది, ఈడీ సీజ్ చేసేస్తుంది. ఇగో ఇది ఒక భయం. ఈ రెండు వాదనలు కంట్రీలో స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి. ఈ కారణాల వల్ల మాయావతి సరెండర్ అవుతుంది. దానికి తగ్గట్టే మరి వస్తుంది కూడా. అట్లనే మాయావతి చేసే ప్రతి చర్య కూడా ఇవి నిజమా అన్నట్టుగానే జరుగుతున్నాయి. పార్టీని తన అన్న కొడుకు అనుకుంటా భతీజా, ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసింది మాయావతి. కాకపోతే మాయావతి ఎప్పుడైతే బీజేపీకి సరెండర్ అయిపోయిందో, బీజేపీ తరఫున ఎలక్షన్లలో పోటీ చేస్తాందో, బహుజన సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ క్షీణించుకుంటూ వస్తుంది. ఒక్క ఎలక్షన్కు ఇంకొక ఎలక్షన్కు క్షీణదశ. 26 నుంచి 19, 19 నుంచి 12. ఈసారి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే, ఈసారి ఇండియా అలయన్స్లకు పోకుండా ఓన్లీ మళ్ళీ బీజేపీని ఇండైరెక్ట్గా గెలిపివ్వడానికి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మాయావతి ఓట్ షేర్ వచ్చి 6-7కు పడిపోయేస్తుంది ఈసారి. 6-7%కు మాయావతి ఓట్ షేర్ వచ్చేస్తుంది. అంటే క్షీణదశ కంప్లీట్గా బీఎస్పీ క్షీణిస్తుంది మొత్తం కంప్లీట్గా. బహుజన సమాజ్వాదీ పార్టీ ఉనికిని కోల్పోతుంది. అయినా కూడా ఈసారి కూడా ఇండియా అలయన్స్లోకి రాలేదు, అన్ని పార్టీలు వచ్చినాయి. ఒక్క బీఎస్పీ మాత్రం ఇండియా అలయన్స్లోకి రాలేదు. నేను ఒక్క దాన్నే పోటీ చేస్తా, ఒక్క బీఎస్పీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది అని ప్రకటించింది. కాకపోతే ఏంటంటే ఈరోజు వార్తలు, నిన్నటి మొన్నటి వార్తలు ఏంది అంటే, 9వ తారీఖు వరకు మాయావతి గారు ఒక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నదట. ఏమని? ఇండియా అలయన్స్లకు రావడానికి, ఇండియా అలయన్స్లో జాయిన్ అవ్వడానికి ఒక నిర్ణయం తీసుకునే దిశలో ఉన్నది అని వార్తలు అయితే వస్తున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షురాలు, మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు మాయావతి గారితోటి మంచి రిలేషన్ ఉన్నది, చాలా మంచి రిలేషన్ ఉన్నది వాళ్ళ మధ్యలో. సోనియా గాంధీ గారు చాలా తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది మాయావతిని ఇండియా అలయన్స్లకు తీసుకురావడానికి. ఎక్కడ వస్తుంది అంటే ఒక్క ఉత్తరప్రదేశ్నే సీట్ షేరింగ్ కాదు, పొత్తు ఒక ఉత్తరప్రదేశ్నే కాదు, మధ్యప్రదేశ్లో, పంజాబ్లో ఇట్లా 2-3 రాష్ట్రాలలో కొన్ని స్థానాలు అడుగుతుందట మాయావతి. ఇగో అక్కడ కొంత అది కూడా 9th తర్వాత ఏదన్నా క్లియర్ కావచ్చు అని వార్తలు వస్తాయి. ఒకవేళ కనుక అదే కనుక జరిగితే బీఎస్పీ మాయావతి గారు ఇండియా అలయన్స్ కూటమిలోకి వస్తే సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ 100కు 100% దిగిపోవలసింది. 100కు 100% దిగిపోతుంది. ఉత్తరప్రదేశ్ డిసైడ్ చేస్తుంది ఢిల్లీలో ఏ గవర్నమెంట్ ఉండాలి అని. 100% బీజేపీ గవర్నమెంట్ దిగిపోతుంది మాయావతి కనుక ఇండియా అలయన్స్లో జాయిన్ అయితే. జనరల్గా బీజేపీ పెద్ద నాయకులు అంటారు, మేము ఎలక్షన్స్ రిజల్ట్ కౌంటింగ్ అయ్యి రిజల్ట్ వచ్చే రోజు ఆ ఫస్ట్ డే 100 సీట్లతోటి మా ఖాతా ఓపెన్ అవుతుంది అంటది. అంటే 26 సీట్లు గుజరాత్ ఉన్నది స్వీప్ అవుట్ చేస్తుంది ప్రతిసారి, ఈసారి చేయకపోవచ్చు. ఉత్తరప్రదేశ్లో 80 సీట్లు ఉన్నది స్వీప్ అవుట్ చేస్తుంది, పోయినసారి 62 వచ్చినాయి అంటే దాదాపుగా స్వీప్ అవుట్ చేస్తుంది. అంటే ఇవి ఒక 60, అదొక 26 సీట్లు, దాదాపుగా 90 సీట్లలో పడుతూనే ఉన్నది. అందుకనే బీజేపీ నాయకులు అంటారు 100 సీట్లతోటి మొదలవుతుంది మా ఖాతానే 100 సీట్స్ అంటది. కానీ మాయావతి కనుక ఇండియా అలయన్స్లోకి వస్తే గద్దె దిగవలసి వస్తుంది బీజేపీ, 100కు 100% గద్దె దిగుతుంది బీజేపీ. అయితే అది ఈ 9th తర్వాత తెలుస్తుందట. కాకపోతే ఏంటంటే ఒకవేళ కనుక ఒక రాజకీయ పార్టీ అంటే ఎవరితోటి పొత్తుండాలి ఎవరితోటి పొత్తుండద్దు అంటే అది ఎవరెవరి స్వవిషయం. ఆమె పార్టీ అధ్యక్షురాలు బీజేపీ తోటి పొత్తుంటుంది, ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది, లేకపోతే ఇండియా అలయన్స్లో అది ఆమె ఇష్టం. కాకపోతే ఏంటంటే కాన్షీరామ్ గారు బీఎస్పీ పార్టీని నిర్మించిన విధంగా మాత్రం మాయావతి ఉంచుతలేదు. మాయావతి గారి వల్ల ఈ బీఎస్పీ పార్టీ ఉనికి కోల్పోతుంది. ప్రస్తుతానికి చూస్తేనైతే ఉనికి కోల్పోయే దిశలో ఉన్నది. బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవడానికి ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ కాన్షీరామ్ ఉద్దేశం కాదు. కాన్షీరామ్ గారు బీఎస్పీని అందుకు తయారు చేయలేదు. బీఎస్పీని నిర్మించింది బీజేపీకి సహాయం చేయడానికి మాత్రం కాదు. అందుకనే బహుజనులు మొత్తం ఈ అంబేద్కర్ రైట్స్ మొత్తము మాయావతిని వ్యతిరేకించి ఆ పార్టీకి ఓట్లేసుడు బంద్ చేస్తాను. అందుకనే ఓట్ షేర్ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి ఆఖరికి క్షీణించే దిశగా వచ్చింది బీఎస్పీ. ఉనికి కోల్పోతుంది. ఇక బీఎస్పీ అనేది ఉత్తరప్రదేశ్లో ఉండదు. మరి ఒక్క టర్మ్ కాదు, ఇప్పటికి 3 టర్ముల నుంచి అదే పని చేస్తాను మాయావతి గారు. అయినా బీఎస్పీ స్పాయిల్ అయితేనే ఉన్నది కంప్లీట్గా, ఉనికి కోల్పోతాను. అంటే ఈ తీరుగా చూస్తే కన్షీరామ్ గారి ఉద్దేశం ఒకటి, ఇప్పుడు జరిగేది మాత్రం దానికి విరుద్ధంగా జరుగుతుంది. అంటే ఈ బహుజనులకు కూడా ఒక తీరుగా చూస్తే అన్యాయమే చేస్తాను. దాన్ని అన్యాయం అంటారో ఇంకేమంటారో మీరే నిర్ణయించుకోవాలి. బహుజనులను కూడా ఒక మోసమే అంటారు దీన్ని అయితే. ఖచ్చితంగా అన్యాయమే చేస్తాను బహుజనులకు. కాబట్టి బహుజనులు కూడా దూరం అయిపోతాను. ఇగో ఈ క్రమంలో మరి RS. ప్రవీణ్‌కుమార్ వచ్చి కేసీఆర్ గారితోటి అలయన్స్లకు వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లో కలిసి పోటీ చేస్తానము అంటే నాకు మళ్ళీ డౌట్ వస్తాను. అంటే బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి ఉన్న అనుబంధము తెలంగాణలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. డాట్స్ అన్నీ కలుపుకుంటా పోతే అటు మాయావతి ఉత్తరప్రదేశ్లో బీజేపీకి సపోర్ట్ చేస్తాను, ఇటొచ్చి కేసీఆర్ బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. అంటే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారంగా నేనా జరిగేది అని. ఇప్పుడు బీఆర్ఎస్ తోటి తెలంగాణలో బీఎస్పీ పొత్తు కూడా ఒక ప్లానేనా అని అనిపిస్తాను. లేదా రెండో ఛాన్స్ ఉండవచ్చు. ఒకవేళ కనుక మాయావతి గారు ఇండియా అలయన్స్ కూటమికి వస్తే బీఆర్ఎస్ పార్టీ కూడా ఇండియా అలయన్స్ల కూటమికి వస్తుంది కావచ్చు. వార్తలు కూడా వచ్చినాయి కేసీఆర్ ఇండియా అలయన్స్ తోటి పోతాడా అని. బహుశా అది కూడా ఉండవచ్చు. కేసీఆర్ కూడా ఇండియా అలయన్స్లకు పోయే ఛాన్స్ ఉన్నదా? ఉంటే ఉండవచ్చు కూడా. ఒకటి బీఆర్ఎస్కు బీజేపీకి మధ్యలో అనఫీషియల్ ఒప్పందం ఒకటి ఉన్నది, లేదనేది మాత్రం లేదు. కాకపోతే ఏంటంటే ఒకవేళ కనుక బీఆర్ఎస్కు 3 సీట్లు 4 సీట్లు 10 సీట్లు వచ్చినాయి అనుకోండి ఎంపీ సీట్లు, బీజేపీకి తక్కువ మెజార్టీ వచ్చింది, బీఆర్ఎస్ ఎంపీలు అవసరం పడ్డరు అంటే మాత్రం కేసీఆర్ బీజేపీకి సపోర్ట్ చెయ్యడు. ఈ బీజేపీ తోటి కుమ్మక్కు రాజకీయాలు ఇష్టంతో చేస్తలేడు, అయిష్టంతో చేస్తాడు, తప్పనిసరి పరిస్థితి అయ్యి చేస్తాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, పాత జరిగిన కుంభకోణాలు కానీ, సరే ఇద్దరు కలిసి పంచుకున్నప్పుడు కేంద్రము రాష్ట్రము కలిసి మేత మేసినప్పుడు ఏముండదు, అట్లాంటి కేసులల్లో ఏం చర్యలు ఉండవు. కానీ ఇండివిజువల్గా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేత మేస్తారు కదా, దానికి కేసెస్ పెట్టే ఛాన్స్ ఉంటాయి కదా. కాకపోతే వెయిట్ అండ్ సీ అనే దాంట్లో ఉండవచ్చు బీఆర్ఎస్ పార్టీ. ఒకవేళ కనుక బీజేపీ గద్దె దిగిపోతుంది, బీజేపీకి ఈ అనఫీషియల్ మిత్రపక్షాల అవసరం పడ్డది అన్నప్పుడు మాత్రం చెయ్యడు. ఇక ఎవరు కూడా చెయ్యరు. ఎందుకంటే భయానికి లొంగి ఇప్పుడున్నాడు. బీజేపీ ఓడిపోతాంది, గద్దె దిగుతాంది అంటే ఇంకొక కాలేసి కిందికి దొక్కుతాడు కేసీఆర్. కాలేసి కిందికి తొక్కేస్తాడు. అంత కోపం ఇక్కడి వరకు ఉండవచ్చు. ఫోర్స్ఫుల్గా బలవంతంగానే కదా బీజేపీ చేసేది. భయపెట్టి ఈడీని, సిబిఐని వీటిని భయపెట్టే కదా లొంగ తీసుకుంటాంది అన్ని పార్టీలను బీజేపీ. పై చేయి ఉన్నంత వరకు లొంగి ఉంటారు. పై చేయి లేదు, కింద పడిపోతుంది బీజేపీ అంటే తలా ఒక్క కాలేసి కిందికి దొక్కేస్తారు బీజేపీని. అందరూ వ్యతిరేకమవుతారు. 90% ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేసే పక్షాలన్నీ కూడా తొక్కిపడేస్తాయి బీజేపీని. అప్పుడు ఒకవేళ కనుక మెజార్టీ సరి అయిన మెజార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి మెజార్టీ రాకపోతే, వీళ్ళందరూ సహాయం చేస్తేనే, వీళ్ళంతా సపోర్ట్ చేస్తేనే బీజేపీ గవర్నమెంట్ నిలబడుతుంది. లేకపోతే ఎలక్షన్లల్లో ఓడిపోతుంది, అయిపోతుంది బీజేపీ పని అంటే మాత్రం ఏ ఒక్కరు కూడా చెయ్యరు. ఎందుకంటే భయపెట్టిండ్రు కదా ఇన్ని రోజులు అధికారం నుండి. ఇక అధికారమే పోతుంది బీజేపీకి అంటే ఎవ్వరు కూడా ఊకోరు, తలా ఒక్క కాలేసి దొక్కేస్తారు. ఇది జరగబోయే వాస్తవం. లేదా ఒకవేళ మాయావతి గారు ఇండియా అలయన్స్ కూటమికి 9th తర్వాత తెలుస్తుంది అన్నట్టుగా ఒక టాక్ ఉన్నది కదా, ఇండియా అలయన్స్లకు కనుక పోతే మాత్రం బహుశా కేసీఆర్ కూడా పోవచ్చు. ఎందుకంటే మాయావతి కనుక ఇండియా అలయన్స్ కూటమిలకు వస్తే, ఇండియా అలయన్స్లోకి వస్తే బీజేపీ 100% ఓడిపోతుంది అన్నది కేసీఆర్ కూడా తెలుసు, ప్రతి రాజకీయ నాయకునికి తెలుసు, మనకే తెలియంగా వాళ్ళకి తెలియదా? కాబట్టి ఎట్లా అన్నా బీజేపీని గద్దె దించాలి అని కనుక ఒకటి పట్టుకుంటే అందరు కలిసి వస్తే బీజేపీ గద్దె దిగిపోతుంది. బహుశా RS. ప్రవీణ్‌కుమార్ గారు బీఆర్ఎస్ తోటి పార్లమెంట్ ఎలక్షన్లలో పొత్తు పెట్టుకోవడానికి ఈ కారణాలు కావచ్చు.